విశాఖలో ఆటో దొంగతనాలు భారీగా పెరిగిపోతున్నాయి. దొంగతనం జరిగిందని ఫిర్యాదు చేస్తే పోలీసులు పట్టించుకోకపోవడంతో ఆటోతో వెళ్లి దొంగలు పోలీస్ కానిస్టేబుల్ తల్లిదండ్రులు నిర్వహిస్తున్న స్క్రాప్ దుకాణంలో దొంగతనం చేశారు. ఫిర్యాదు చేసిన వెంటనే దర్యాప్తు చేస్తే మరో దొంగతనం జరిగేది కాదు అని బాధితులు చెప్తున్నారు. వరుస దొంగతనాలు జరుగుతున్నా విశాఖ పోలీసులు నిమ్మకు నీరెత్తినట్టున్నారని బాధితులు వాపోతున్నారు. ఇది అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్.
విశాఖపట్నంలో దొంగలు రోజు రోజుకి పేటరేగిపోతున్నారు. ముఖ్యంగా ఆటోలు, అదేవిధంగా బైకులు కూడా ఎక్కడ కనిపిస్తే అక్కడ దొంగతనాలు పాల్పడుతున్న సిచ్యువేషన్. మరోవైపు పోలీసులను బాధితులు ఆశ్రయిస్తే రేపు మాపు అంటూ లేట్ చేయడంతో ఇది కాస్త లేట్ అవడంతో దొంగలు పరారైపోతున్న సిచ్యువేషన్. ప్రస్తుతం అంతా పాటు ఇద్దరు బాధితులు ఉన్నారు. మీ ఆటో ఎప్పుడు పోయింది, ఎలా పోయింది, మీరు ఎక్కడ ఉంటారు, ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ ఘటన జరిగింది, ఏం జరిగింది పోయిన తర్వాత?
నేను నైట్ 9 గంటలకి డ్యూటీ నుంచి వచ్చాను సార్. డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయాను సార్. ఈరోజు మార్నింగు నేను డ్యూటీకి వెళ్ళాలని బయలుదేరాను సార్ 8 గంటలకి. 8 గంటలకల్లా చూస్తే ఆటో లేదు సార్. అయితే మా ఇంటి ఎదురుకున్న చర్చిలోన సీసీ ఫోటోజ్ ఉండదు సార్. దాన్ని చెక్ చేశాం సార్. కానీ నా ఆటో వరకు రాలేదు సార్. అది సరే అయితే అనేసి ఇంకా మీరు కంప్లైంట్ ఇవ్వండి అమ్మనంటే వెంటనే మేము కంప్లైంట్కి వెళ్ళాం sir. 5th round police station, crime police స్టేషన్కి ఇచ్చాం సార్.
అంటే ఇప్పుడు పూర్తిగా సీసీ ఫుటేజ్లో చూశారు, ఎంతమంది దొంగలు వచ్చారు? ఆ స్క్రాప్ దుకాణం దగ్గర దొంగ కావచ్చు, మీ ఆటోని తీసుకెళ్ళడం వల్ల కూడా సీసీ ఫుటేజ్లో కనిపించారు కదా, ఎంతమంది కనిపిస్తున్నారు మొత్తం?
అందులో ముగ్గురు కుర్రాలు, ఒక అమ్మాయి ఉన్నారు సార్. మినిమం 25-30 లోపలే ఉన్నారు సార్ వాళ్ళు. నలుగురు సార్ మొత్తం. వాళ్ళు కూడాను అదే ఆటో మీద వచ్చి అదే ఆటో మీద స్టార్ట్ చేసి ఆ డబ్బులు లాక్కొని ఆటో తోసుకొని వెళ్ళిపోయారు సార్. అది సార్.
అంటే పూర్తిగా మీరు ఫిర్యాదు చేయడానికి 5th round police స్టేషన్కి వెళ్ళారు కదా, ఆ తర్వాత జరిగింది కూడా చెప్పారు. పోలీసులు ఇప్పటికైనా సరే కేసు ఫైల్ చేశారా, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగిందా, దర్యాప్తు ఏం జరుగుతుందని చెప్పారా?
ఏం చెప్పలేదు సార్. అంటే కంప్లైంట్ మాత్రమే తీసుకున్నారు, ఫైల్ చేయడం కానీ ఇలాంటివి ఏం చేయలేదు సార్.
మనతో పాటు మరొక బాధితుడు కూడా ఉన్నారు. అతను ఆటో కూడా దొంగతనం జరగడం జరిగింది. అయితే పోలీసులు లేటుగా ఫిర్యాదు తీసుకోవడం కావచ్చు, లేదా దర్యాప్తు కూడా వేగవంతం చేయకపోవడంతో ఇప్పటికీ అతని ఆటో కూడా దొరకలేదు చెప్తున్నారు. సుమారు నెల రోజులు కూడా దాటిపోతున్న వస్తున్న సమయం అయితే మరో బాధితుని అడుగుతాం. చెప్పండి, మీ ఆటో ఏ విధంగా పోయింది, పోలీసులు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు, ఎలా ఉంది అసలు?
నేను మా ఇంటికాడ నుంచి మెయిన్ రోడ్డు దగ్గర నేను 5 సంవత్సరాల నుంచి పార్క్ చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఆ తెల్లవారుజామునే మాకు చూస్తే ఆటో లేదు. నేను వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అంతే ఎస్సీ గారు లేరు, సిఐ గారు అనేసి వాళ్ళు అలాగా నాకు 10 రోజుల నుంచి గడిపారు. ఇంకా లాభం లేదనేసి నేను 1902 ఆన్లైన్లో నెంబర్ కొడితే అప్పుడు కేసు ఫైల్ అయింది. ఇప్పటికీ చూస్తే దొరికితే ఫోన్ చేస్తాం అనేసి ఈ విధంగా చెప్పొస్తున్నారు తప్ప ఇప్పటివరకు నాకు ఇంతవరకు యాక్సిడెంట్ లేదు, దొరకలేదు.
పూర్తి స్థాయిలో అంటే ఒక దొంగతనం జరిగిన తర్వాత వెంటనే బాధితులు ఆ పోలీసులను ఆశ్రయించినప్పటికీ కూడా వారి ఫిర్యాదులు తీసుకొని దర్యాప్తు లేట్ చేయడంతో చాలామందికి దొంగలు ఇక్కడి నుంచి పరారవుతున్న సిచ్యువేషన్. మరోవైపు ముఖ్యంగా ఆటో దొంగతనాలు అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువైపోతున్నాయని, ముఖ్యంగా టైర్లు, ట్యూబులు, అదేవిధంగా బ్యాటరీలు సైతం కూడా చాలా ఎక్కువ శాతం కూడా ఈ విధంగా దొంగతనాలు పాల్పడుతున్నారని, దొంగతనాలు పాల్పడిన తర్వాత అవి స్క్రాప్ దుకాణాల్లో అమ్మేసే ప్రక్రియ కూడా జరుగుతుందని, ఖచ్చితంగా దీనిపై ప్రత్యేకంగా పోలీసులు దృష్టి సారించాలని కూడా డిమాండ్ చేసిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. విడిజన్ రమేష్ రెడ్డితో నరేష్, సాక్షి టీవీ, విశాఖపట్నం నుంచి.